అధికార వైసీపీ అరాచకాల మీద ఎప్పటికప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఏకబిగిన కంప్లైంట్ చేస్తూ పోయారు. ఈ డీజీపీని మార్చాల్సిందే, డీజీపీని మార్చకుండా ఇట్లాగే కంటిన్యూ చేస్తే కనుక నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలంటే సిఎస్ని, డీజీపీని ఇద్దరిని మార్చాల్సిందే. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని ఘటనలు ఉదాహరిస్తూ దానికి సంబంధించిన ఆధారాలతో సహా ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితుంది. చంద్రబాబు గారి మీద దాడులకు పాల్పడుతున్నారు, పవన్ కళ్యాణ్ మీద దాడులకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడులు జరుగుతున్నాయి. పైపెచ్చు దాడులు చేసేది వైసీపీ వాళ్ళైతే కేసులు రివర్స్గా మళ్ళీ ప్రతిపక్ష నాయకుల మీద పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అరాచకాలను వేగలేక, ఈ అక్రమాలు భరించలేక ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఎట్టకేలకు డీజీపీ మీద బదిలీ వేటు పడింది. ఎప్పుడైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్రానికి వచ్చారో, ధర్మవరం సభలో పాల్గొనడానికి కొద్ది గంటల ముందు డీజీపీని మార్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. డీజీపీ రాజేంద్రనాథ్ ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో, జగన్ గారికి భజన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందో, వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రతిపక్ష నాయకుల మీద కుట్రపూరితంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉందో, ఈ ఆధారాలన్నింటినీ గమనించినటువంటి ఈసీ బదిలీ వేటు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అమిత్ షా వచ్చారు, డీజీపీ మీద వేటు పడింది. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారు. నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితిని పూర్తిగా తెలుసుకున్నాక సిఎస్ జవహర్ రెడ్డి మీద కూడా వేటు వేయడానికి రంగం సిద్ధమైపోయినట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఫుల్ ఫోకస్ పెట్టింది కేంద్రం. బీజేపీ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టింది. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల మీద, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టినట్టుగా కనిపిస్తోంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు దానికే సాక్షాత్కారం కనిపిస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం లోతైన విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తిక్ పొలిటికల్ ఎడిటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తిక్, మనకి క్లియర్ గా పిక్చర్ అర్థమైపోతుంది. ఇక రేపో మాపో సిఎస్ కూడా అవుట్ కాబోతున్నారు. సిఎస్ కూడా బదిలీ వేటు తప్పదన్న సమాచారం వస్తుంది. ఎందుకంటే అమిత్ షా వచ్చిన గంటల వ్యవధిలోనే డీజీపీని కూడా బదిలీ వేసిన పరిస్థితి మనం చూసాం. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు పూర్తిగా వాళ్ళకి అర్థమైపోయినట్టుగానే భావించాలా ఈ పరిణామాలతో?
వాస్తవానికి ఆలస్యంగానైనా అనుకున్నదే జరిగిందా? ఎందుకంటే కూటమి ఎప్పటి నుంచో డిమాండ్ చేస్తుంది డీజీపీని సిఎస్ని మార్చాలని. వాస్తవానికి ఇప్పటిది కాదు ఈ డిమాండు. నంద్యాలలో ఒక హత్య జరిగింది, పల్నాడు జిల్లాలో ఇంకో హత్య జరిగింది, తర్వాత ఒంగోలు ప్రకాశం జిల్లా, ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒక హత్య జరిగింది. అప్పుడు కూడా ఎలక్షన్ కమిషన్ చాలామంది అక్కడ లోకల్ ఎస్పీలను పిలిచి మాట్లాడింది. తర్వాత వాళ్ళ మీద కొంత చర్యలు కూడా ఉపక్రమించింది. వాళ్ళ మీదే కాదు, వాళ్ళకి బాసుగా ఉన్నటువంటి డీజీపీ మీద చర్యలు తీసుకోవాలని అన్నారు. ఆ తర్వాత కాలంలో సీఎం మీద ఏకంగా రాయి దాడి జరిగినట్టు ఆరోపణలు, తర్వాత సాక్షాత్తు చంద్రబాబు నాయుడు మీద దాడి జరిగింది. అదిగాక పిఠా పవన్ కళ్యాణ్ మీద దాడి జరిగింది. నిన్న నైట్ సాయి ధరమ్ తేజ్ మీద దాడి జరిగింది. సార్ నిన్న నైట్ అప్పటికే డీజీపీ మారాడు అనుకోండి, సరే అది వేరే విషయం. అది కాక కూడా చాలా దాడులు ఇప్పుడు పెద్దిరెడ్డి నియోజకవర్గంలో, పుంగనూరు నియోజకవర్గంలో అక్కడ ఇండిపెండెంట్ క్యాండిడేట్గా ఉన్నటువంటి రామచంద్ర యాదవ్ మీద దాడి జరిగింది. అలా కాకుండా ప్రతిపక్ష నాయకుల మీద అనేక దాడులు జరుగుతూ ఉన్నాయి. సో రాష్ట్ర వ్యాప్తంగా అనేక దాడులు జరుగుతున్నాయని ఒకళ్ళకొకళ్ళు కంప్లైంట్, ఒకేపు బీజేపీ పురంధేశ్వరి కంప్లైంట్ నుంచి మొదలుకొని చివరికి రాజంపేట ఎంపీ అభ్యర్థి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కిరణ్ కుమార్ రెడ్డి వరకు, అంటే టీడీపీ జనసేన మాత్రమే కాకుండా బీజేపీ పార్టీ కూడా, బీజేపీ పార్టీలో కూడా రకరకాల స్థాయిల్లో ఉన్న వివిధ నాయకులు కూడా అనేక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కానీ డీజీపీని మార్చలేదు.
ఓకే.
మొత్తానికి టెక్నికల్గా చూసినప్పుడు అమిత్ షా రాకి డీజీపీ పోక్కి సంబంధం లేదు. టెక్నికల్గా చూసినప్పుడు మోడీ రాకి రేపు సిఎస్ పోక్కి సంబంధం ఉండకపోదు.
అవును
కానీ ఇదంతా ఎలక్షన్ కమిషన్ తీసుకునే నిర్ణయాలు. కానీ ఎలక్షన్ కమిషన్ నిర్ణయాలు దేనికి లోబడి ఉంటే కేంద్ర ఎన్నికల సంఘం నిబంధనలకు లోబడి వాళ్ళ సూచనలకు లోబడి ఉంటాయి.
అవును.
సహజంగా అనుభయాస్త్రిగా ఎలక్షన్ కమిషన్
కట్టకర్తిగా ఒకసారి మనం ఇక్కడ అబ్జర్వ్ చేస్తే కనుక ఎప్పుడైతే డీజీపీగా ఆయన ఎన్నికయ్యారో, డీజీపీ బాధ్యతలు స్వీకరించారో అప్పటి నుంచి కూడా అధికార పార్టీ వేధింపులు కావచ్చు, ప్రతిపక్షాల మీద దాడులు కావచ్చు, అరాచకాలు చాలా ఎక్కువ స్థాయిలో జరిగాయి. కానీ ఏ సందర్భంలో కూడా ప్రతిపక్ష సంబంధించిన నాయకులు ఒక మెమోరాండం ఇవ్వటానికి, ఒక నివేదిక ఇవ్వటానికి అపాయింట్మెంట్ కోరితే వేళ్ల మీద లెక్క పెట్టచ్చు కట్టకర్తికి. ఈ 2-3 సంవత్సరాలుగా మనం చూస్తే కనుక అసలు అపాయింట్మెంట్ ఇవ్వని పరిస్థితుంది రాజేంద్రనాథ్ రెడ్డి నుంచి. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో అప్పుడు కొంత ఇవ్వటం స్టార్ట్ చేశారు. అంటే ఏ స్థాయిలో ఆయన అరాచకాలు ఉన్నాయో, ప్రతిపక్షాలు ఏ విధంగా తొక్కిపెట్టాడో చాలా ఈజీగా మనకు అర్థమవుతుంది. ఇప్పుడు చాలా ఆలస్యంగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి మనం భావించాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు సిఎస్ వంతు, అసలు యాక్చువల్గా ముందు సిఎస్ మీద వేటు వేయాలని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్ చేసి ప్రతిపక్ష పార్టీలు, ఇప్పుడు సిఎస్ కూడా ఇక ఈ 2 రోజుల్లో జరిగే అవకాశమే కనిపిస్తుందా ఈ పరిణామాలు బట్టి చూస్తే?
కనిష్టంగా జరగాలి. ఇప్పటికే లేట్ అయింది అనేటువంటిది. డీజీపీ మీద ఎన్ని రకాల ఆరోపణలు వచ్చినాయో సిఎస్ మీద కూడా ఎన్ని రకాల ఆరోపణలు వచ్చినాయి. వాస్తవంగా సాక్షాత్తు ప్రధానమంత్రి సభలోనే టెక్నికల్ ఇబ్బందులు, ప్రోటోకాల్ ఇబ్బందులు, గందరగోళాలు, సెక్యూరిటీ వైఫల్యాలు జరిగాయని దానికి సిఎస్ బాధ్యత వహించాల్సిన అవసరం లేదా? సిఎస్ మీద ఇప్పుడు సీఎం మీద రాయి దాడి జరిగిందో లేదో తెలియకుండానే ప్రతిపక్షాలకు సంబంధించినటువంటి నాయకుడు అభ్యర్థిగా ఉన్నటువంటి బొండా ఉమాని అరెస్ట్ చేయడానికి పోలీసులు పంపించారే. తర్వాత చాలామంది ఒక అమాయకుణ్ణి కొట్టి బాధించి నువ్వే నేరం చేసావని ఒప్పుకోమని బెదిరించినట్టు అతను బయటకు వచ్చి దుర్గా చెప్తున్నాడే. సో ఇవన్నీ ఇప్పుడు పింఛన్ల పంపిణీలో ఎంత గొడవ ఉంది. పింఛన్ల పంపిణీ ఎన్నికల కమిషన్ నిబంధనలకు అనుగుణంగా జరిగిందా? ఎన్నికల కమిషన్ ప్రభుత్వ ఉద్యోగం ఉపయోగించుకొని ఇంటింటికి పోయి ఇవ్వండి, ఇంటింటికి పోయి ఇవ్వండి, మళ్ళీ నొక్కి చెప్తున్నా. ఆ మాట చెప్పినప్పటికీ కూడా ఈ మంత్ కానీ పోయిన మంత్ కానీ ఇంటింటికి పోయి పింఛన్లు ఇవ్వలేదు. వాలంటీర్లని రాజకీయ వివాదాల ఫలితంగా పక్కన పెట్టారు, వాళ్ళని దూరం చేయాలా, ఉద్యోగాన్ని సస్పెండ్ చేయాలా. కానీ వాళ్ళని రాజీనామాలు చెప్పించి బలవంతంగా వాళ్ళతో వైసీపీ కండువాలు కప్పించి ప్రచారం చేస్తుంటే దాని మీద సీఎస్ స్పందించాడు, దాని మీద మాట్లాడు. పైగా పింఛన్ల పంపిణీని వృద్ధులను చంపేస్తున్నారు. అంటే వాస్తవానికి ఏంటంటే పోయినసారి ఈ మంత్ అంటే కొద్దిగా అకౌంట్లు వేశారు, కానీ పోయినసారి గ్రామ సచివాలయం దగ్గర రమ్మన్నారు. గ్రామ సచివాలయం దగ్గర కనీసం టెంట్ వేయలేదు, మంచినీళ్ళు పెట్టలేదు. అది వచ్చేది వృద్ధులు, ముసలి వాళ్ళు, వికలాంగులు అని తెలుసు కూడా కనీస జాగ్రత్తలు, కనీస చర్యలు కూడా తీసుకోలేదు. అంటే వాళ్ళు ఎవరైనా వడపాటుకు వచ్చి చనిపోతే, వడదెబ్బ దగ్గర చనిపోతే ఆ శవాల మీద రాజకీయం చేస్తామంటే సీఎస్గా నవ్వుదాం అనుకున్నారా? ఎందుకంటే ఏపీలో పోయినసారి పోయిన మంత్ శవరాజకీయం జరిగింది. ఒక ముసలావిడి శవాన్ని ఊరంతా తిప్పేసి, వాడి ఎండలో తిప్పేసి, ఇదిగో ఏమిటి చనిపోయింది, ఏమి చాముకు చంద్రబాబు కారకుడు అని ఊరు మొత్తం తిప్పుతుంటే దాని మీద ఒక ఎంక్వైరీ కూడా సీఎస్ వెయ్యలేదు, దాని మీద స్పందించలేదు.
అవును అవును
అంటేనే మనకు అర్థమవుతుంది సీఎస్ మీద రకరకాల అభియోగాలు, ఆరోపణలు ఇవన్నీ ఉన్నా కానీ సీఎస్ మీద ఎందుకు చర్యలు లేవు అనేటువంటిది ప్రతిపక్షాల వైపు నుంచి వస్తున్న ప్రశ్న. సరే, మొత్తానికి డీజీపీ వరకు వచ్చింది, రేపు సీఎస్ గారి వరకు వస్తుందని ఆశాభావంతో ప్రతిపక్షాలు అయితే ఉన్నాయి.
అవును.
మనకున్న సమాచారం ప్రకారం వెంటనే సీఎస్ మీద రేపు చర్య తీసుకోబోతున్నారు, సీఎస్ని బదిలీ చేసి ఇంకొకరిని కొత్త సీఎస్ నియమించబోతున్నారు అనేది వస్తున్న సమాచారం. కానీ నిజానికి జరగాల్సింది అంటే కింద నుంచి పైకి కాదు మార్చాల్సింది, పైనుంచి కిందకు మార్చాలి. మొదటే సీఎస్ని డీజీపీని కనుక బదిలీ చేసుండి కొత్త వాళ్ళని ప్రీ అండ్ పేర్ ఎలక్షన్ జరగడం కోసం ఎవరితో కంప్లైంట్ లేని వాళ్ళని, అందరికీ సౌమ్యుడిగా ఉండేవాళ్ళని, ఖచ్చితంగా అనుభయాసుడిగా ఉండేవాళ్ళని సీఎస్గా డీజీపీగా పెట్టి ఉంటే కింది స్థాయి అధికారులకి ఒక మార్గదర్శకం వచ్చి ఉండేది.
ఎస్.
ఎందుకంటే పై స్థాయి అధికారుల సూచన మేరకే కింది స్థాయి అధికారులు పనిచేస్తారు. డీజీపీ పరిగణలో మేరకే, డీజీపీ పర్యవేక్షణ మేరకే విజయవాడ సిపి పనిచేస్తారు. ఫస్ట్ మార్చాల్సింది విజయవాడ సిపిని కాదు డీజీపీని. అందుకని డీజీపీనే మొదట మార్చి ఉండుంటే, సిఎస్నే మొదట మార్చి ఉండుంటే ఈ పాటికి అధికార యంత్రాంగం అంతా సెటరేట్ అయి ఉండేది. కానీ అలా జరగకుండా అందరినీ మార్చిన తర్వాత వాళ్ళ దగ్గర రావటం ఇది కరెక్ట్ అయిన పద్ధతి అని కాదని నా భావన.
అవును. ఇప్పుడు మూడు పేర్లతో ప్యానెల్ని పంపించండి అని చెప్పి ఏది డీజీపీకి సంబంధించి సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ని 3 పేర్ల ప్యానెల్ని 11 గంటలలోపు పంపించండి అని చెప్పేసి చెప్పారు. సో మళ్ళీ జగన్ గారికి అనుకూలమైనటువంటి వాళ్ళని, మళ్ళీ వైసీపీతో అంటకాగే వాళ్ళ పేర్లే ఇవ్వరని గ్యారంటీ ఏంటి? సో ఇదే ప్రధానంగా ప్రశ్న లేవనెత్తున్నారు ప్రతిపక్షాలు. సో మళ్ళీ ఎవరిని నియమించినా సిఎస్ జవహర్ రెడ్డి ఆ ప్యానెల్ కూడా మళ్ళీ ఎలక్షన్ కమిషన్ పంపించేది. సో వీళ్ళని స్క్రూటినీ చేసి ఎవరు బాగుంటారు, ఎవరు అన్బయాస్డ్గా ఉంటారు, సో దాన్ని నిర్ణయం తీసుకోవాలంటే ఈ 3 పేర్లు కూడా మళ్ళీ అనుకూలమైన వాళ్ళు పేర్లు పంపిస్తే మళ్ళీ ఇక్కడ మార్చి ఉపయోగం ఏముంది అనేది కదా ఇక్కడ ప్రశ్న.
అవును అవును, ఎస్. ఉదాహరణకు విజయవాడ సిపిని మార్చారు. ఎందుకు మార్చారు? అతను అన్బయాస్డ్గా లేదు, వివాదాలకు కారకుడు అవుతున్నాడు, ప్రతిపక్షాల నుంచి అనేక కంప్లైంట్లు ఉన్నాయని మార్చారు. మరి మార్చే క్రమంలో ఎవరిని పెట్టాలి? కొత్త పేరుని ఎవరు పంపాలి? సిఎస్ డీజీపీ గారు పంపుతారు. మళ్ళీ వాళ్ళకి కావాల్సిన పనులు పంపుతారు కదా. వాళ్ళే అన్బయాస్డ్గా ఉన్నారని ఆరోపణలు ఉన్నప్పుడు వాళ్ళే పంపించే పేర్లు అన్బయాస్డ్గా ఎలా ఉంటే, మళ్ళీ వాళ్ళే పంపించిన పేర్లు ఒక పేరుని ఎలక్షన్ కమిషన్ ఓకే చేసేటప్పుడు వాళ్ళు ఎలా అన్బయాస్డ్గా ఉంటారు?
ఎస్.
వారు ప్రజల కోసం పనిచేస్తారు. అంటేనే ఇక్కడ అసలు నేను అనేది ఏంటంటే మొదటే సిఎస్ని డీజీపీని బదిలీ చేస్తుంటే ముందు అధికార యంత్రాంగం అంతా కూడా సెటరేట్ అయ్యి ఉండేది. అలా జరగకుండా ఎలక్షన్ కేవలం వారం రోజుల ముందు మాత్రం వీళ్ళని బదిలీ చేసినంత మాత్రాన ఇప్పటికైనా ప్రయోజనం ఉంది, లేదని కాదు.
ఎస్.
కానీ ఆ ప్రయోజనం గతంలో వచ్చే ప్రయోజనం కంటే తక్కువ. అదే గతంలోనే సిఎస్ని డీజీపీని మార్చి ఉండుంటే పింఛన్ల పంపిణీ వివాదాల దూరంగా జరుగుండేది, అనేక హత్యలు జరుగుండేవి కావు, అనేక ఘర్షణలు జరుగుండేవి కాదు, చంద్రబాబు మీద పవన్ కళ్యాణ్ మీద రాయి దాడి జరుగుండేది కాదు, నిన్న సాయిధరమ్ తేజ్ మీద దాడి జరుగుండేది కాదు, పన్నాల్లో నంద్యాల్లో ఒంగోలులో హత్యలు జరుగుండేవి కాదు, సామాన్యులు చనిపోయి ఉండేవాళ్ళు కాదు, జగన్ మీద జరిగిన రాయి కేసులో అనామకులు అరెస్ట్ అయి ఉండేవాళ్ళు కాదు, బాధితులు హింసించబడి ఉండేవాళ్ళు కాదు.
అవును. Yes. Okay.
So సామాన్యుల మీద హింస పెరిగింది అంటే ప్రతిపక్షాల మీద కేసులు నమోదయ్యాయి, బాధితుల్ని నిందితులుగా చిత్రించే ప్రయత్నం చేశారు. అంటే కారణం అనుభయాసులు సిఎస్, అనుభయాసులు డీజీపీ ఉండటమే.
Yes yes. కట్టకార్తిక్, ఇప్పుడు చివరిగా వారం రోజులు మాత్రమే ఉంది కట్టకార్తిక్. ఈ వారం రోజుల్లో ఏం జరిగే ఛాన్స్ కనిపిస్తుంది? ముఖ్యంగా ఇప్పుడు డీజీపీని బదిలీ చేశారు, ఇప్పుడు సిఎస్ రేపు మాపో బదిలీ చేస్తారంట. సో ఇది మొత్తం అయిపోయిన తర్వాత ఈ వారం రోజులే సమయం ఉంది కాబట్టి, ఇంకంటే ప్రచారానికి నాకు తెలిసి 5-6 రోజులే సమయం ఉంది. వచ్చే సోమవారం పోలింగ్ జరగబోతుంది. ఇప్పుడు అన్బయాస్డ్గా జరిగే పరిస్థితి కనిపిస్తుందా? ఆంధ్రప్రదేశ్లో గత చరిత్ర ఒకసారి చూసుకుంటే పోలింగ్ రోజు ఏ విధమైనటువంటి దాడులు జరిగే అవకాశం కనిపిస్తుంది. భయపెట్టి ఏదైతే ఓటర్లను భయభ్రాంతులకు గురి చేసి తమకు అనుకూలంగా ఓట్లు వేయించుకునే పరిస్థితి ఉంది. తిరుపతిలో మనం చూసాం, ఉప ఎన్నిక సందర్భంగా దొంగ ఓట్లను వేయించుకున్నటువంటి పరిస్థితి మనకు కనిపించింది. సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను చూసుకుంటే కనుక ఒకవైపు కేంద్రం సీరియస్గా యాక్షన్ మొదలు పెట్టేసింది. సో ప్రశాంతంగా ఎన్నిక జరగాలి ఒకటి, సాఫీగా జరగడంతో పాటు ఓటర్లు స్వేచ్ఛగా తాము ఏ పార్టీకి అయితే వేయాలనుకుంటున్నామో వాళ్ళకి వేసే విధంగా ఎక్కడా దాడులు లేకుండా, ఉద్రిక్త పరిస్థితులు లేకుండా జరిగే పరిస్థితి ఉండటానికి కేంద్రం చేయాల్సిందంత చేయొచ్చా? అంతే సీరియస్గా వర్క్ చేస్తున్నట్టు కనిపిస్తుందా?
గత ఎన్నికలకి కనీసం ఒక్క నెల ముందు వివేకానందరెడ్డి గారి హత్య కేసు జరిగింది. ఆయన చిన్న వ్యక్తి కాదు, ఒక మాజీ ఎంపీ, మాజీ సీఎంకి తమ్ముడు అయినటువంటి వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగింది. సో ఈ ఎన్నికల ముందు కూడా చాలామంది ప్రాణభయంతో భయపడుతున్నారు. ఈవెందో జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు కాంగ్రెస్ పార్టీ పీసీ అధ్యక్షురాలు షర్మిల నాకు ప్రాణభయం ఉందంటుంది, వివేకానందరెడ్డి గారి కూతురు సునీత నాకు ప్రాణభయం ఉందంటుంది, పవన్ కళ్యాణ్ నా మీద బ్లేడ్లతో దాడి చేస్తున్నారని చెప్తున్నటువంటి పరిస్థితి. సో చాలామంది ప్రాణభయంతో ఉన్న పరిస్థితి, నాయకులకే రక్షణ ఉందో లేదో భయపడుతున్న పరిస్థితి ఉన్నప్పుడు సామాన్యుడి పరిస్థితి ఏందనేటువంటిది ఒక భయం ధోరణ వాతావరణ రాజకీయ పరిస్థితి ఏపీలో ఉంది. ఈ టైంలో ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ నిలపడం అనేటువంటి చాలా ఇంపార్టెంట్. నేను అడుగుతున్నాను, కేంద్ర బలగాన్ని ఏపీలో పెట్టాలి.
అవును.
ఎందుకంటే ఒక ఆరోపణ ఉంది, ఆరోపణ కాదు కేసు కూడా ఉంది. 31,000 ఎంపీ కార్డుని డౌన్లోడ్ చేసి పెద్దిరెడ్డి నాయకత్వంలో తిరుపతిలో జరిగిన బై ఎలక్షన్స్లో దొంగ ఓట్ల పంపిణీ ద్వారా మాత్రమే బై ఎలక్షన్స్లో వైసీపీ గెలుస్తుందని ఒక రాజకీయ ఆరోపణ ఉంది. కాబట్టి అది రిపీట్ కాకుండా ఉండాలంటే, ప్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ జరగాలంటే, ఏపీ ప్రజల హక్కులు కాపాడి వాళ్ళ ఓటు ఆధారంగా మాత్రమే ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడాలంటే ఏపీ ప్రజల ఓటు హక్కుకి విలువ ఉండాలి, వాళ్ళ అభిప్రాయానికి విలువ ఉండాలి అంటే వాళ్ళు ప్రశాంతంగా శాంతిగా తమ అనుకున్న వాళ్ళకి ఓటు వెయ్యాలి అంటే ఖచ్చితంగా కేంద్ర బలగాలు, సీసీ కెమెరాల ఫుటేజ్ స్వాధీనంలో ఏపీ ఎలక్షన్ జరగాలి.
అవును. ఎస్. కానీ కొన్ని ఘటనలు మనకి కళ్ళ ముందే కనిపిస్తున్నాయి కదా కార్తీక. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి నియోజకవర్గంలో ఆ రామచంద్ర యాదవ్ మీద దాడికి పాల్పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఇంకొకటి భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ఎంపీ అభ్యర్థి సీఎం రమేష్ మీద చొక్కా చినిగిపోయేలా దాడి చేసిన పరిస్థితి ఒకవైపు కనిపిస్తుంది. ఇప్పుడు సాయం ధరమ్ తేజ్ ఘటన మన కళ్ళ మీద కనిపిస్తుంది. సో ఇవన్నీ ఘటనలు మన కళ్ళ ముందు కనిపిస్తూ ఉన్నాయి. ఎక్కడికక్కడ దాడులు చేస్తున్నారు, భయపెట్టే పరిస్థితి చేస్తున్నారు. ప్రతిపక్ష పార్టీలు తమ పార్టీకి ప్రచారం చేసుకోవటానికి కూడా, అంటే ఇప్పుడు అక్కడ ఎవరైతే పోటీ చేస్తున్నారో అధికార పార్టీ నుంచి వాళ్ళ ఊరికి వెళ్తే దాడి చేసే పరిస్థితి ఉంటే ఇంకా స్వేచ్ఛగా మా పార్టీకి ఓటేయండి అని చెప్పి ప్రతిపక్షాలు వెళ్ళే పరిస్థితి ఉందా కార్తీక్? ఇందుకోసమే కేంద్ర బలగాలు ఎక్కడైతే సెన్సిటివ్ ఏరియాస్ ఉంటాయో, ఎక్కడైతే హింసాత్మక ఘటనలు జరిగే అవకాశం ఉందని వాళ్ళకి సమాచారం ఉంటుందో, ఎక్కడైతే దాడులు జరిగే పరిస్థితి ఉందని వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఇంటెలిజెన్స్ నుంచి, అక్కడ భారీగా బలగాలు మోహరించాల్సిన అవసరం అయితే చాలా స్పష్టంగా కనిపిస్తుంది కార్తీక్.
ఉమ్మడి చిత్తూరు జిల్లా, ఉమ్మడి కడప జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, పిఠాపురం నియోజకవర్గం, ఇలా కొన్ని కాన్స్టిట్యున్సీలు, కొన్ని ప్రత్యేకమైన జిల్లాల్లో కేంద్ర బలగాలతోటి ప్రత్యేకమైన సీసీ కెమెరా ఫుటేజ్ ఆధీనంలో కేంద్ర ఎన్నికల సంఘం నిఘాలో ఎన్నికలు జరగాల్సిన అవసరం ఉంది. అప్పుడు మాత్రమే ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ అడిగే అవకాశం ఉంది. ప్రతిపక్షాల నుంచి వస్తున్న డిమాండ్ ఏంటంటే ఏపీలో రాజారెడ్డి రాజ్యాంగం ఆధ్వర్యంలో ఎన్నికలు జరగొద్దు, బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ఎన్నికలు జరగాలి. బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ప్రకారం ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నుకోబడాలి. ప్రజల ఓటుకు శాంతిగా, ప్రశాంతంగా తాము అనుకున్న వాళ్ళకి ఓటు వేసేటువంటి పరిస్థితి ఏపీలో ఉండాలి. ఎలాంటి అవాంఛనీయ అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా ఏపీ ఎన్నికలు జరగాలంటే కేంద్ర బలగాలు ఖచ్చితంగా రంగంలో దిగాలి. కేంద్ర ఎన్నికల సంఘం దీని మీద దృష్టి పెట్టాలి. కీలకమైన నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో పులివెందుల, కడప ఎంపీ స్థానం, తర్వాత రాజంపేట ఎంపీ స్థానం, తర్వాత కుప్పం అసెంబ్లీ స్థానం, తర్వాత పుంగనూరు అసెంబ్లీ స్థానం, తర్వాత పిఠాపురం అసెంబ్లీ స్థానం, పల్నాడు జిల్లాలో పలు అసెంబ్లీ స్థానాలు, కృష్ణా జిల్లాలో సెంట్రల్ స్థానం, ఇలా అనేక స్థానాల్లో కేంద్ర బలగాలతోటి సీసీ కెమెరాలు పుట్టే ఆధ్వర్యంలో కేంద్ర ఎన్నికల సంఘం నిఘాలో ఎన్నికలు జరిగితే తప్ప నిజమైనటువంటి ప్రజా ఓటుకి విలువ దొరకదు. ఏపీలో ప్రజాప్రభుత్వం ఏర్పడే అవకాశం దొరకదు. కాబట్టి
అంటే నిరంతర పర్యవేక్షణ కూడా ఉండాలి కటాకార్తీక్. ముఖ్యంగా ఇప్పుడు పోలింగ్కి ఇన్ని రోజుల ముందే ఎంత దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి, ఈ విధంగా దాడులు చేసే పరిస్థితి ఉంది. పోలింగ్ రోజు ఇంకా ఎంతకు శృతి మించుతుందో అన్న పరిస్థితి కనిపిస్తోంది. ఆ రోజు ప్రత్యేకంగా సీసీ కెమెరాలతో వెబ్ క్యామ్స్ ఎక్కడికక్కడ ఏర్పాటు చేసి పోలింగ్ బూత్ దగ్గర నిరంతరంగా పర్యవేక్షణ చేస్తూ ఏదైనా అవాంఛనీయ ఘటన జరిగితే అక్కడికి ఆగమేఘాల మీద పోలీసు బలగాల్ని మోహరించి అక్కడ పూర్తి స్థాయిలో సద్దుమణిగే విధంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో అవన్నీ చేయాల్సినటువంటి అవసరం అయితే కనిపిస్తుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, ఇప్పుడు మిగతా రాష్ట్రాల్లో సిచ్యువేషన్ ఒక రకంగా కనిపిస్తుంది, కొన్ని చోట్ల చాలా ప్రశాంతంగా జరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రను ఒకసారి చూసుకుంటే కనుక చాలా చోట్ల ఫ్యాక్షన్ రాజకీయాలు జరిగిన పరిస్థితి ఉంది. పోలింగ్ రోజు ఫ్యాక్షన్ తలపించే విధంగా కర్రలతో, రాళ్లతో, గొడ్డలతో దాడులు చేసుకునే పరిస్థితి మాకు ఇంతకుముందు చరిత్ర మన కళ్ళ మీద ఉంది. సో దీన్ని పరిగణలోకి తీసుకొని చాలా ఎస్,
ఎందుకు అంబటి రాంబాబు అంబటి రాంబాబు నియోజకవర్గంలో సాక్షాత్తు కోడెల శివప్రసాద్ రావు చొక్కా పట్టుకుని కొట్టారు కదా. తర్వాత వివేకానంద రెడ్డి గారు హత్య కేసు కనపడుతుంది కదా.
అవును అవును
ఇవన్నీ కళ్ళ ముందు కనపడుతున్న సంఘటనలు కదా.
అవును. మాచర్లలో కట్టా కార్తీక్, మాచర్లలో ప్రతిపక్ష నాయకులకు సంబంధించి అంటే తెలుగుదేశం పార్టీ నాయకుల ఇళ్ళు కార్యాలయం మీద నిప్పంటించిన పరిస్థితి ఉంది. వాళ్ళ వాహనాలు కూడా దగ్ధం చేసిన పరిస్థితి కనిపిస్తుంది రీసెంట్గా.
ఎస్, సో ఇవన్నీ పోవాలి, ఈ భయాందోళన తొలగాలి, ప్రజలు స్వేచ్ఛగా ఓటు వేయాలి, అనుభయాసిగా ఎలక్షన్ జరగాలి, ప్రశాంతమైన ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ ద్వారా ప్రజాప్రభుత్వం ఏర్పడాలంటే కేంద్ర బలగాలతో, సీసీ కెమెరా ఫుటేజ్తో కేంద్ర ఎన్నికల సంఘం నిఘాలో ఏపీ ఎన్నికలు జరగాలి. కొన్ని ప్రత్యేకమైన జరగాలి. ఇప్పుడు చాలామంది గెలవడం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు అవినాష్ రెడ్డి గెలవడం అనేది అతను చాలా ఇంపార్టెంట్, పెద్దిరెడ్డి గెలవడం అనేది అతను చాలా ఇంపార్టెంట్.
అవును.
వాళ్ళు లైఫ్ జర్నీలో ఒక పెద్ద ఫుల్ స్టాప్గా వాళ్ళ రాజకీయ జీవితం ముగిసిపోబోతుంది. సో ప్రజలు కనుక వాళ్ళకి వ్యతిరేకంగా ఓటేస్తే ఈ ఎన్నికల్లో ఓడిపోవటం కాదు, వాళ్ళ రాజకీయ జీవితానికే ఫుల్ స్టాప్ పడే అవకాశం ఉంది. అవినాష్ రెడ్డి ఎంపీగా ఓడిపోయిన మరుక్షణం సిబిఐ కటకటాల్లోకి, అంటే జైలు జీవితం గడపాల్సిన పరిస్థితిలోకి వెళ్ళిపోతాడు. పెద్దిరెడ్డి మీద సిబిఐ పడిపోతూ ఉంది. సో వాళ్ళు గెలవటం, పదవుల్లో ఉండటం, అధికారంలో ఉండటం అనేటువంటిది వాళ్ళకి చాలా కీలకమైన రాజకీయ అవసరం. వాళ్ళు గెలవటం కోసం ఎంతకైనా తెగించే వ్యక్తులు, శక్తులు వాళ్ళు. కాబట్టి ఖచ్చితంగా కేంద్ర బలగాలను రంగంలో దింపి ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్ చేస్తేనే ఏపీ ప్రజల ఓటుకి, ఏపీ ప్రజలకి శాంతి అంటే ఏపీ ప్రజాస్వామ్య స్ఫూర్తికి మంచి జరుగుతుంది అనేది నా భావన.
సో ముఖ్యంగా చాలా స్పష్టంగా మనకి ప్రస్తుతం పరిణామాలు కనిపిస్తున్నాయి. ఇప్పుడు అమిత్ షా చాలా సీరియస్గా ఫోకస్ పెట్టినట్టుగా భావించాలా? నిన్న సభలో అధికార పార్టీ మీద ఉవ్వెత్తున ఎగిసిపడ్డారు. అధికార పార్టీ అవినీతిలో మునిగిపోయిన పరిస్థితి కనిపిస్తుంది, గూండాగిరి చేస్తుందని చెప్పి అమిత్ షా మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. అంటే ఈ వ్యాఖ్యలు బట్టి చాలా సీరియస్గా కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా ఆంధ్రప్రదేశ్ మీద ఫోకస్ పెట్టారు. ఎట్టి పరిస్థితుల్లో కూటమి గెలవాల్సిన అవసరాన్ని ఆయన గుర్తించారు. భావించాల్సిన అవసరం ఉంది కదా.
ఖచ్చితంగా భావించాలి. ఎందుకంటే గతానికి ఇప్పటికీ బీజేపీ వైఖరిలో చాలా తేడా కనబడుతుంది. మోదీ ఉమ్మడి గుంటూరు జిల్లాలో చిలకలూరుపేట సభకు వచ్చినప్పుడు మాట్లాడిన తీరు చూడండి. అంటే చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ఒక ఆకాంక్షను వ్యక్తపరచలేదు, సీఎం జగన్మోహన్ రెడ్డి గట్టిగా ఏ మాట అనలేదు. కానీ నిన్న అమిత్ షా వ్యాఖ్యలు చూడండి, దాదాగిరి, రాధాగిరి, రౌండిగిరి, రౌడీజం చెల్లుబాటు అయిపోతుంది, మీ ప్రభుత్వం అయిపోతుంది అంటూ అమిత్ షా మాట్లాడారు. చంద్రబాబు నాయకత్వంలో ఇక్కడ ప్రజాకూటమి ఏర్పడాలి, తర్వాత కేంద్రంలో మోడీ నాయకత్వంలో ప్రజాకూటమి ఏర్పడాలి అని చెప్పేసి మాట్లాడారు.
అవును.
ఖచ్చితంగా Chandrababu Naidu CM కావాలంటూ అమిత్ షా తన నోటితో వ్యాఖ్యానించారు.
Okay.
జగన్ దిగిపోవాలి, ఈ రౌడీజం పరిపాలన తెగిపోవాలి అని చెప్పేసి మాట్లాడారు.
Yes yes
అంటేనే ఇక ఆట మొదలైపోయింది. మనకున్న సమాచారం ప్రకారం నిన్న డీజీపీని సస్పెండ్ చేశారు, బదిలీ చేశారు, రేపు సీఎస్ని బదిలీ చేయబోతున్నారు. ఎన్నికలు అయిపోయిన మరుక్షణం, ఎన్నికల Code ముగిసిన మరుక్షణం పెద్దిరెడ్డి మీద సిబిఐ ఎంక్వైరీ పడబోతా ఉంది.
yes.
అవినాష్ రెడ్డి బెయిల్ క్యాన్సిల్గా, ముందస్తు బెయిల్ అతని మీద ఉన్న ముందస్తు బెయిల్ క్యాన్సిల్ కాబోతా ఉంది. జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల మీద ఉన్న కేసు కూడా బయటికి రాబోతా ఉంది.
Okay.
ఇప్పుడు ఎదుర్కోబోతా ఉన్నారు. ఆయన బెయిల్ క్యాన్సిల్ అవుతుంది లేదని ఒక చర్చ నడుస్తూ ఉంది. మనం చెప్పలేం, కానీ ఆయన అయితే విచారణకు హాజరుగాక తప్పనిసరి పరిస్థితి ఎదుర్కోబోతా ఉన్నారు. ఆయన ఇన్నాళ్ళు విచారణకు సహకరించలేదు కాబట్టి అతను మీద నాన్ బెయిలబుల్ సెక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అతని మీద బెయిల్ క్యాన్సిల్ అయ్యే అవకాశం కూడా కనపడతా ఉంది. అధికారం పోవటమే కాదు, మీరు గుర్తించి ఉంటే ఉంటారు, మీరు తెలంగాణ రాజకీయాలు చాలా దగ్గర నుంచి చూడండి. కేసీఆర్ ప్రభుత్వం పడిపోయిందో లేదో 6 నెలల్లో అసలు బీఆర్ఎస్ పార్టీ తెలంగాణలో ఉందా లేదా అనే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. వరుస కేసులు కేసీఆర్ కుటుంబం ఎదుర్కోవడం మనం చూస్తూ ఉన్నాం.
అవును.
కవిత ఆ కుటుంబంలో కీలకమైన వ్యక్తి ఇప్పటికే తీహార్ జైల్లో గడుపుతున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం.
Yes yes
ఇదే పరిస్థితి వైసీపీ పార్టీ పట్టే పరిస్థితి మనకు కనపడుతూ ఉందా? ఎందుకంటే వైసీపీ అధికారం నుంచి పోతే పాత కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందాం, పాత ఓటు బ్యాంకు తిరిగి తెచ్చేసుకుందామని కాంగ్రెస్ పార్టీ షర్మిల నాయకత్వం తీవ్రంగా కృషి చేస్తుంది. వైసీపీ బలంగా ఉన్నంత కాలమే కాంగ్రెస్ పార్టీకి ఏపీలో పునర్జీవనం లేదు. వైసీపీ party ఒక్కసారి అధికారం పోయింది అంటే, మళ్ళా వైఎస్ Jaganmohan Reddy గారి కుటుంబం కేసులు ఇరుక్కుంది అంటే మళ్ళా కాంగ్రెస్ పార్టీకి పునర్జీవం వచ్చే అవకాశం ఉంటుంది.
yes yes okay right. Yeah so మొత్తానికి చూసుకుంటే కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి సంబంధించి రోజుకో మలుపు కనిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా కేంద్రం చాలా సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరుకు సంబంధించి ప్రభుత్వం సాగిస్తున్నటువంటి ఈ అరాచకాలు, అక్రమాలు, గూండాగిరి మీద చాలా సీరియస్గా యాక్షన్ మొదలుపెట్టినట్టుగా కనిపిస్తుంది. ఇప్పటి వరకు అధికార పార్టీకి భజన చేస్తున్నటువంటి, అధికార పార్టీకి తొత్తుగా మారినటువంటి అధికారులు బదిలీ చేస్తున్నారు. సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్లు ఇప్పటి వరకు బదిలీ చేశారు. ఇక ఏకంగా డీజీపీ మీద బదిలీ చేసిన పరిస్థితి. ఇప్పుడు రేపో ఎల్లుండో సిఎస్ను కూడా బదిలీ చేయబోతున్న ప్రచారం ఉవ్వెత్తున జరుగుతుంది. ప్రధాని మోదీ వచ్చిన తర్వాత ఆ బదిలీ కూడా జరిగే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఎన్నికలు సజావుగా జరిగేందుకు, సాఫీగా జరిగేందుకు ఎక్కడా ఉద్రిక్తపరమైన పరిస్థితులు తలెత్తకుండా కేంద్ర బలగాల మోహరింపుతో చాలా అన్బయాస్డ్గా ఈ పోలింగ్ జరిగే విధంగా వీలైన చర్యలు ఆంధ్రప్రదేశ్ మీద తీసుకునే విధంగా కేంద్రం కూడా చాలా సీరియస్గా వర్కౌట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈసీ అందులో భాగంగా అన్ని రకాల చర్యలు ఇప్పటికే మొదలు పెట్టేసింది. దాంట్లో భాగంగానే ఈ బదిలీ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రసవత్తరంగా మారుతున్నాయి. ఏ క్షణం ఏం జరుగుతున్న ఒక ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. ఒకవైపు దాడులు జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో అధికార వైసీపీ అరాచకాల మీద ఎప్పటికప్పుడు కంప్లైంట్స్ ఇస్తున్నటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూస్తున్నాం. ఎప్పుడైతే ఎన్నికల కోడ్ వచ్చిందో, ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా ఏకబిగిన కంప్లైంట్ చేస్తూ పోయారు. ఈ డీజీపీని మార్చాల్సిందే, డీజీపీని మార్చకుండా ఇట్లాగే కంటిన్యూ చేస్తే కనుక నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు నిష్పక్షపాతంగా జరగాలంటే సిఎస్ని, డీజీపీని ఇద్దరిని మార్చాల్సిందే. ఎందుకంటే గతంలో జరిగిన కొన్ని ఘటనలు ఉదాహరిస్తూ దానికి సంబంధించిన ఆధారాలతో సహా ఈసీకి కంప్లైంట్ చేసిన పరిస్థితుంది. చంద్రబాబు గారి మీద దాడులకు పాల్పడుతున్నారు, పవన్ కళ్యాణ్ మీద దాడులకు పాల్పడుతున్నారు. ముఖ్యంగా ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకుల మీద రాష్ట్ర వ్యాప్తంగా కూడా దాడులు జరుగుతున్నాయి. పైపెచ్చు దాడులు చేసేది వైసీపీ వాళ్ళైతే కేసులు రివర్స్గా మళ్ళీ ప్రతిపక్ష నాయకుల మీద పెడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ అరాచకాలను వేగలేక, ఈ అక్రమాలు భరించలేక ఎప్పటికప్పుడు కంప్లైంట్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపించింది. అయితే ఎట్టకేలకు డీజీపీ మీద బదిలీ వేటు పడింది. ఎప్పుడైతే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా రాష్ట్రానికి వచ్చారో ధర్మవరం సభలో పాల్గొనడానికి కొద్ది గంటల ముందు డీజీపీని మార్చేసిన పరిస్థితి కనిపిస్తుంది. డీజీపీ రాజేంద్రనాథ్ ఏదైతే ప్రస్తుతం ప్రభుత్వానికి అనుకూలంగా వ్యవహరిస్తున్నారో, జగన్ గారికి భజన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుందో, వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రతిపక్ష నాయకుల మీద కుట్రపూరితంగా కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి ఉందో, ఈ ఆధారాలన్నింటినీ గమనించినటువంటి ఈసీ బదిలీ వేటు వేసిన పరిస్థితి కనిపిస్తుంది. అమిత్ షా వచ్చారు, డీజీపీ మీద వేటు పడింది. ఈరోజు ప్రధాని నరేంద్ర మోదీ వస్తున్నారు. నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత ఇక్కడ పరిస్థితిని పూర్తిగా తెలుసుకున్నాక సిఎస్ జవహర్ రెడ్డి మీద కూడా వేటు వేయడానికి రంగం సిద్ధమైపోయినట్టుగా సమాచారం అయితే వస్తుంది. ఫుల్ ఫోకస్ పెట్టింది కేంద్రం. బీజేపీ నాయకత్వం ఆంధ్రప్రదేశ్ మీద ఫుల్గా ఫోకస్ పెట్టింది. ఇక్కడ జరుగుతున్నటువంటి అన్యాయాల మీద, ఇక్కడ జరుగుతున్నటువంటి అరాచకాల మీద, ఇక్కడ జరుగుతున్నటువంటి అక్రమాల మీద పూర్తి స్థాయిలో నిఘా పెట్టినట్టుగా కనిపిస్తోంది. ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిణామాలు దానికే సాక్షాత్కారం కనిపిస్తున్నాయి. ఇదే విషయానికి సంబంధించి కొంత మనం లోతైన విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి కట్టా కార్తిక్ పొలిటికల్ ఎడిటర్ లైవ్ లో జాయిన్ అయ్యారు. కట్టా కార్తిక్, మనకి క్లియర్ గా పిక్చర్ అర్థమైపోతుంది. ఇక రేపో మాపో సిఎస్ కూడా అవుట్ కాబోతున్నారు. సిఎస్ కూడా బదిలీ వేటు తప్పదన్న సమాచారం వస్తుంది. ఎందుకంటే అమిత్ షా వచ్చిన గంటల వ్యవధిలోనే డీజీపీని కూడా బదిలీ వేసిన పరిస్థితి మనం చూసాం. అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు పూర్తిగా